నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
పాత బోయిన్పల్లి డివిజన్ పరిధిలోని భాగ్యశ్రీ గార్డెన్స్ లో రక్తదాన శిబిరంతో పాటు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దివంగత నేత గణేష్ యాదవ్ జ్ఞాపకార్థం అతని కుమారుడు ఉదయ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు హాజరై ప్రారంభించారు. బీఆర్ఎస్ నాయకులు ఎర్రోళ్ల శ్రీనివాస్, పాత బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్ని దానాల్లోకెల్లా రక్తదానం ఎంతో గొప్పదని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. వ్యాధిగ్రస్తులకు రక్తదాతలు ప్రాణదాతలుగా నిలుస్తారని అన్నారు. ఉచితంగా వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. పేద మధ్యతరగతి ప్రజలతో పాటు ప్రతి ఒక్కరికి ఆరోగ్యంపై తగిన సూచనలు, సలహాలను అందించి వారికి అవగాహన కల్పించాలని డాక్టర్లను కోరారు. ఆరోగ్యం ఉంటేనే అన్నీ ఉన్నట్లేనని ఆరోగ్యం పట్ల ప్రజలు అశ్రద్ధ చేయకూడదని సూచించారు. కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ మాట్లాడుతూ తనకు రాజకీయ గురువుగా ఉన్న మన్నె గణేష్ యాదవ్ మృతి తీరని లోటని ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ముందుకు వెళ్తున్నామని అన్నారు. వైద్య శిబిరానికి తరలివచ్చిన 700 మంది ప్రజలకు రాఘవేంద్ర హాస్పిటల్ డాక్టర్లు బీపీ, షుగర్, కంటి పరీక్షలు, గుండె పరీక్షలతో పాటు వివిధ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. మిత్ర బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో 160 మంది నుంచి రక్తం సేకరించారు. ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమైన ఈ వైద్య శిబిరానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావడంతో అందరికీ డాక్టర్లు ఓపికగా హెల్త్ చెకప్లు చేసి వారి ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నరేందర్ గౌడ్, మకల నరసింహరావు, కర్రె జంగయ్య, మకల సత్యనారాయణ, గడ్డ నరసింహరావు, బుర్రి యాదగిరి, ఏడుకొండల్, ఇర్ఫాన్, హరినాథ్, రాజుగౌడ్, గణేష్, ఐలేష్, లలిత, బీజేపీ నాయకులు రాజుగౌడ్, పప్పు పటేల్, జగదీష్, సంతోష్ కుమార్, ఎంఆర్పీఎస్ నాయకులు శ్రీకిషన్ మాదిగ, మందా మధుకర్, Byagari Narasimha, doctor Sudhakar Mallikarjun, doctor Parameshwar Reddy, doctor Kalyani, doctor Nageswararao, doctor Vishal Raju, doctor Bhanuchander, doctor Khateeja, Fatima మరియు తదితరులు పాల్గొన్నారు.
లెక్కలేని నింగి సుక్కవైతివు నా గణేశన్న, మచ్చలేని మహారాజు వైతివు నా గణేశన్న. లెక్కలేని నింగి సుక్కవైతివు నా గణేశన్న, మచ్చలేని మహారాజు వైతివు నా గణేశన్న. నీ మంచితనం ధర్మగుణం మరుపురానిది, మాతోని పంచుకున్న ప్రేమ చెరిగిపోనిది, అది తిరిగి రానిది.
దండాలయ్యా దండాలు గణేషు కాకా, ఉండాలయ్యా మా తోడు గణేషు కాకా. దండాలయ్యా దండాలు గణేషు కాకా, ఉండాలయ్యా మా తోడు గణేషు కాకా. చిరునవ్వుల చంద్రుడిలా వెలుగు వైతివన్నా, మా కన్నుల కనుపాపగ మిగిలిపోతివన్నా. నువ్వు తిరిగి రాని లోకాలకు పయనమైతివన్నా, మా తనువు బాధనొకసారి పలకరించవన్నా. మంచి కొరకు పరితపించ మనసు నీదన్నా, ప్రతి గుండె గుండెకు కొండంత బలము నీవన్నా, మా ప్రేమ నీవన్నా. దండాలయ్యా దండాలు గణేషు కాకా, మరవామయ్యా మరవము గణేషు కాకా. దండాలయ్యా దండాలు గణేషు కాకా, మరవామయ్యా మరవము గణేషు కాకా. నిన్ను తలచిన వారి కంట కన్నీళ్ళైనావన్నా, నీ వాళ్ళను విడిచి నీవు ఒంటరివైనావన్నా. నీ జీవితాన్ని చూసి విధి ఓర్వలేదు అన్న, దయలేని దైవానికి కక్ష ఎందుకన్నా. ఈ మట్టితో మమకారం పంచుకుంటివన్నా, ఈ జన్మకు నీ రుణము తీర్చుకుంటివన్నా, నన్ను మరచిపోతివన్నా. దండాలయ్యా దండాలు గణేషు కాకా మా
కీలక పాత్ర వహించి తెలంగాణ సాధించేందుకు కూడా ముందుకు నిలిచి ఎప్పటికీ ఉద్యమంలో పాల్గొని నా ఎలక్షన్లో ఎన్నికల్లో కూడా బ్రహ్మాండంగా పనిచేసి నా గెలుపు కృషి చేసినటువంటి గణేశన్కు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన చేసినటువంటి మంచి పని ఈరోజు వాళ్ళ కుమారుడు నిజంగా పటేల్ ఆయన జ్ఞాపకం చేసుకోవడం అనేది ఒక కొడుకుకు బాధ్యత. తల్లిదండ్రుల కన్నా గొప్ప అనేటువంటి వాళ్ళు లేరు. దేవుడి కన్నా గొప్ప తల్లిదండ్రులు. ఈరోజు మన మధ్య లేకపోయినప్పుడు కూడా మనం వాళ్ళందరినీ ఒక గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గణేష్ అన్న నా కొడుకును ఈ రకంగా చేస్తున్నాడని బయట నుంచి కూడా ఆశీర్వదించే విధంగా కొడుకులు ఆశీర్వదించాలి చేసుకోవాలి. ఎందుకంటే తండ్రులు కానీ తల్లిని కానీ ఎప్పుడు కూడా మరవకూడదు. అది మనిషి వరకు మంచిది కాదు. ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కార్యక్రమాలు చేసి పిల్ల కార్యక్రమాలు ఈ రోజున health camp, eye camp, blood camp, ఇవాళ బ్లడ్ క్యాంపు పెడితే ఈరోజు ఒక బాధ వచ్చినటువంటి వారు ఎవరికైతే ఆపద వచ్చినప్పుడు ఆ బ్లడ్ ద్వారా రక్షించడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు 6 మంత్స్ ఒకసారి పెట్టడం వల్ల ఏమో చాలా మంది అనుకుంటారు పెట్టేస్తే తగ్గుతుంది, బలం తగ్గుతుంది అనుకుంటారు. 6 మంత్స్ ఒకసారి ఇస్తే ఎవరికైనా సాయం చేసిన వాళ్ళు, బతికించిన వాళ్ళు మనకు కూడా కొంత బయట అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి కార్పొరేటర్ గారికి, నరేంద్ర గారికి, గంగయ్య మామ గారికి, నరసింహ అందరూ కూడా వాళ్ళ కుమారులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తారు. జై హింద్.
ఈరోజు గణేష్ యాదవ్ అనే మా బావగారు 58వ జన్మదినం జరుపుకున్నందుకు ముఖ్య అతిథిగా మా కూకట్పల్లి ఎమ్మెల్యే సుధాన్న గారు, మా డివిజన్ ప్రెసిడెంట్ ఇర్ఫాన్ భాయ్ కరుణార్ గారు, మార్కెట్ చైర్మన్ మాజీ నరేంద్ర అన్న గారు, నరేష్ జంగయ్య గారు, ఎక్స్ కౌన్సిలర్ బంకాల నరసింహ గారు, అలాగే ఇంకా వచ్చిన మా డివిజన్ అందరికీ, అలాగే రాజన్న గారికి, మా తమ్మునికి, మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆయన గణేష్ యాదవ్ ఫౌండేషన్ పైన ఈరోజు హెల్త్ కార్యక్రమం, చెకప్లు, అలాగే బ్లడ్ డొనేషన్ అన్ని కూడా పెట్టడం జరిగింది. ఆయన అభిమానంతో అందరూ కూడా వచ్చి బావగారు, ఎందుకంటే ఆయన ఉద్యమంలో కానీ గతంలో బీజేపీలో ఈరోజు నేను రాజకీయంలో రావడం కారణం గణేష్ యాదవ్, ఐలేష్ గౌడ్, రామచంద్ర, మన ఇంకొక ముగ్గురు నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చారు. అప్పటి నుంచి అంటే మా మేనమామ చిన్నప్పటి నుంచి కూడా మేమంతా ఒక దగ్గర ఉన్నాము. అలాగే రాజకీయాల్లో తీసుకొచ్చి రాజకీయాల చురుగ్గా పాల్గొని అన్నీ చేసి ఉన్నట్టుగా ఉండి ప్రజలకు సర్వీస్ చేసి ఆయన అనుకోని కారణంలో అకాల మరణంతో ఏదైనా చాలా బాధాకరం. తెలంగాణ ఉద్యమంలో కూడా బాగా పనిచేసిండు. ఎలక్షన్లో కానీ ప్రజలతో కానీ మమేకమై ఎప్పుడు కూడా ప్రజా సర్వీస్ చేస్తుండే. అసలు వ్యక్తి లేడు కాబట్టి మా అల్లుడు ఉదయ్ గారు, మా అల్లుడు ఇద్దరు వాళ్ళ తండ్రి జ్ఞాపనార్థం మంచి ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ అయింది. హెల్త్ క్యాంపు, బ్లడ్ డొనేషన్ అన్ని కూడా చాలా చక్కగా చేసారు. ఎందుకంటే తల్లిదండ్రులు గుర్తించుకోవడం పిల్లలకు చాలా ఈ రోజులలో మర్చిపోయే టైంలో తల్లిదండ్రులు లేకుండా చేస్తున్న వారికి మా అల్లుళ్ళందరూ ఇద్దరికి కూడా ఉద్యోగం చేస్తాను. అలాగే మా మన్మడు, మా బావ చనిపోయినాక పెళ్ళైనాక మళ్ళా గణేష్ యాదవ్ రూపంలోనే ఈయన కూడా మళ్ళీ ఇంట్లో వచ్చింది కాబట్టి అందరికీ ఆయన చనిపోయినా కానీ ఒక మళ్ళీ మన్మడు వచ్చింది కాబట్టి అందరి సుఖశాంతులు. ఆయన ఆత్మ శాంతిస్తూ ఆయన చేసిన సర్వీసు ఉద్యమంలో చేసిండు, బీజేపీలో చేసిండు, ప్రజలతో మా ఇంట్లో కూడా నిరంతరం పని చేసి ఇదయ్యిండు. ఆయన ఆత్మ శాంతించాలి. అందరూ కూడా వచ్చి బ్లడ్ డొనేషన్ కానీ హెల్త్ క్యాంప్లో పాల్గొన్న అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.
KCR గారి సైనికులు, ఉద్యమ సహచరులు, కూకట్పల్లి ఉద్యమ సహచరులు స్వర్గీయ మన్నె గణేష్ యాదవ్ గారి 5వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ గణేష్ యాదవ్ గారి అనుచరులు కావచ్చు, వారి పిల్లలు కావచ్చు, ఇక్కడ చేపడుతున్నటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, వారి సంస్మరణలో చేసినటువంటి కార్యక్రమాలకు నాటి ఉద్యమ సహచరులందరూ కూడా ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇక్కడికి తరలి వచ్చి వారందరూ కూడా సంస్మరించుకోవడం ఒక మంచి పరిణామం. గణేష్ యాదవ్ గారు తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఉద్యమకర్త పిలుపుకి వారి వంతు సహకారాలు వారు అందించడం జరిగింది. మిలియన్ మార్చ్ కావచ్చు, సాగరహారం కావచ్చు, సాగరపని కావచ్చు, వంట వార్పు లాంటి కార్యక్రమాలు కావచ్చు, సకాల సమ్మె కావచ్చు, ఏ ఒక్క ఉద్యమ రంగానికి ఏ ఒక్క కార్యక్రమానికి పిలుపునిచ్చినా కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో క్రియాశీలకమైన పాత్ర పోషించడం జరిగింది. నాకు తెలంగాణ ఉద్యమ సమయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వారిని అడ్డుకొని తెలంగాణ పైన మీ స్టాండ్ని సుస్పష్టంగా తెలియజేసే విధంగా ముందు కలగనీయమని చెప్పి అడ్డుపడ్డటువంటి గొప్ప ఉద్యమ యోధుడు మన్నె గణేష్ గారు. వారి మధ్య మన మధ్య లేకపోయినా కూడా వారి ఆలోచనని ముందుకు తీసుకుపోవడంలో ఈ ప్రాంత కార్పొరేటర్ గారైనటువంటి ముద్దం నరసింహ గారు ముందు వారు లేకపోయినా నాడు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర పోషించింది కాబట్టి వారు లేకపోయినా కూడా అవకాశం వచ్చింది కాబట్టి బోయినపల్లి మార్కెట్ యార్డుకి కొంతమంది డైరెక్టర్లని ఎన్నుకునేటువంటి పరిస్థితుల్లో, నామినేట్ చేయాల్సిన పరిస్థితులలో, అట్లాంటి పరిస్థితుల్లో మన కార్పొరేటర్ ముద్దం నరసింహ గారు మన శాసనసభ్యులైనటువంటి కృష్ణారావు గారికి రికమెండ్ చేసి వారు లేకపోయినా కూడా భౌతికంగా వారి ఇంట్లో ఉన్నటువంటి వారికి మన కొడుకుకి అవకాశం ఇస్తే బాగుంటుంది. వారు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర పోషించారు కాబట్టి వారికి మనం ఖచ్చితంగా అవకాశం కల్పించాలి మన ఇంట్లో వాళ్ళకి అని చెప్పి ఆ రికమెండ్ చేసి ఈ విషయాన్ని కేటీఆర్ గారి దృష్టికి తీసుకుపోయి కేటీఆర్ గారు వెంటనే ఖచ్చితంగా మనం వారికి అవకాశాలు కల్పించాలి, అది చేయాలి, ఈ పోషణ అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది. మొన్న గారు బోయినపల్లి డివిజన్ మార్కెట్ యార్డ్కి డైరెక్టర్ గా కూడా పనిచేసినటువంటి, వైస్ చైర్మన్ గా పనిచేసినటువంటి ఆ అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారి దృష్టికి తీసుకుని అవకాశం కల్పించడం అనేది అందరూ కూడా హర్షించదగినటువంటి విషయం. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన వారందరికీ కూడా అవకాశాలు ఇస్తాము, అవకాశాలు ఇచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. మన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన కార్పొరేటర్ గారు ప్రతి ఒక్క ఉద్యమకారుని, మన గణేష్ యాదవ్ గారిని ప్రతి ఒక్క ఉద్యమకారుని ప్రతి ఒక్కరిని కూడా హక్కులు చేసుకొని, కొంతమంది కొన్ని ప్రాంతాలలో మనం వింటా ఉంటాం ఉద్యమకారులను పట్టించుకోలేదు అనేటువంటి విమర్శ చేస్తాం. కానీ బోయినపల్లిలో ఏ ఒక్కరు కూడా ఇంతవరకు అట్లాంటి ఒక మాట ఎప్పుడు కూడా ఎవరు కలిసినా ఇటువంటి పరిస్థితులు చూడలేదు. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా సమన్వయ పరిస్థితులు కర్రలింగయ్య అన్నగారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కావచ్చు, ప్రతి ఒక్కరిని సమన్వయపరుచుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకులు ముద్దం నరసింహ యాదవ్ గారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఈ సందర్భంగా మరొకసారి మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. ఇట్లాంటి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చి నాకు మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి అన్న సభాధ్యక్షులు చేసినటువంటి అన్నగారికి, అలాగే ఉన్నటువంటి ఉద్యమ సహచరులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరికీ, రక్తదాన శిబిరంలో రక్తదానం చేస్తున్నటువంటి వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.